ఈరోజు మేము సరదాగా ఉదయగిరి నుంచి ఉదయగిరి కొండకు వచ్చాము. ఉదయగిరిలో ఒక థమ్సప్ తీసుకొని బైక్ మీద ఉదయగిరి కొండకు వచ్చాము. చూశారు కదా, ఈ రచ్చ వచ్చి ఉదయగిరి కొండ రచ్చ. చాలా చల్లదనంగా ఉంటుంది. చుట్టూరు మామిడి చెట్లే ఉంటాయి. అంటే ఏసీ లాగా ఉంటుంది ఇక్కడ ప్రజెంటు. ఎప్పుడు చల్లగానే ఉంటుంది. బయట ఎంత ఎండ ఉన్నా కానీ ఈ రచ్చకాడ మాత్రం చల్లగా ఉంటుంది. అందుకే థమ్సప్ తీసుకొని ఇక్కడ తాగుతూ ఉన్నాము. వస్తూ వస్తూ మొత్తం ఉదయగిరి కొండ వీడియోలు కూడా తీసుకుంటూ వచ్చాము. అంటే కొండకు వచ్చే రూటు, ఈ రచ్చకొచ్చే రూటు మొత్తం వీడియోస్ తీసుకుంటూ వచ్చాము. ఇప్పుడు కిందకి దిగి కొండ వెళ్ళేటప్పుడు శ్రీ అభయాంజనేయ స్వామి గుడి కూడా చూపిస్తాము మీకు ఎలా ఉందో టెంపుల్. ఉదయగిరి కొండకి ఒక అర కిలోమీటరు ముందే ఉంటుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూపిస్తాము మీకు. ఇప్పుడైతే థమ్సప్ తాగుతూ ఉన్నాము. ఎవరైనా మన ఉదయగిరి వాళ్ళు కానీ ఉంటే వచ్చేయండి, కలిసి థమ్సప్లు తాగుదాం అందరము. దగ్గరగా ఉంటే ఉదయగిరికి వచ్చేయండి, తాగుదాం. మేమైతే థమ్సప్లు తాగి ఇంకా కిందకి వెళ్ళిపోతాము, కొండ దిగేసి వెళ్ళిపోతాము. చూశారు కదా మామిడి చెట్లు ఎంత బాగున్నాయో. ఉదయగిరి కొండ అయితే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.